ఎన్నికల వేళ రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, ప్రధాని మోదీ అంటే బీజేపీకి సంబంధించిన పెద్ద మనుషులందరూ కూడా ఫోకస్ చేస్తున్న అంశాల్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ ఉంది, పాకిస్తాన్ ఇష్యూ అంటే ఉగ్రవాదుల ఇష్యూ ఉంది, వారిపైన సర్జికల్ స్ట్రైక్స్ చేసినటువంటి పాయింట్స్ ఉన్నాయి, చైనా ఆక్రమణవాదం, అలాగే చైనాతో భారత్ ప్రస్తుత అంటే గడిచిన పదేళ్ల కాలంలో ట్యాకిల్ చేసిన విధానం, వీటన్నింటినీ కూడా రివైండ్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నారు. వీటికి ఎన్నికలకి సంబంధం ఏంటి, అసలు దాని గురించి ఎందుకు మాట్లాడుతూ ఉన్నారని చెప్పి కొంతమంది మేధావులు వాపోతూ ఉన్నారు, విపక్షాలు కూడా వాపోతూ ఉన్నాయి. అవన్నీ కూడా మీ యొక్క క్రెడిట్ లాగా ఎందుకు చూపించుకుంటున్నారు అని. ఏదేమైనప్పటికీ ఆ ఒరవడిలోనే ముందుకు వెళ్తూ ఉన్నారు అధికార పార్టీ నేతలు. ఇప్పుడు తాజాగా ఇదే ఇష్యూ మీద విపక్ష పార్టీ నేత ఎన్సీపీ అధినేత శరద్ పవార్ కొన్ని కౌంటర్స్ వేశారు బీజేపీ పైన. చైనా చొరబాటు గురించి బీజేపీ ఎందుకు మాట్లాడట్లేదు అని ఆయన ప్రశ్నించారు తాజాగా ఒక మీడియా సమావేశంలో. కచ్చతీవు వివాదంలో కాంగ్రెస్పై తీవ్ర విమర్శలు చేసిన మోదీ చైనా చొరబాటు గురించి ఎందుకు మాట్లాడరు? పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్నప్పుడు శ్రీలంకకు కచ్చతీవుకు అప్పగించారని కొద్ది రోజుల క్రితం మోదీ ప్రకటన చేశారు. ఈ వివాదం గురించే కాంగ్రెస్పై తీవ్ర ఆరోపణలు చేశారు. అయితే భారత్లోని కొన్ని ప్రాంతాల్లో చైనా చొరబాట్లు జరిగాయి, పార్లమెంట్లో కూడా ఆ అంశాలు చర్చకు వచ్చాయి. దానిపైన తీసుకున్న చర్యల గురించి బీజేపీ ఎందుకు మాట్లాడదో మోదీయే సమాధానం చెప్పాలని సందర్భంగా శరద్ పవార్ అన్నారు. అయితే మరోవైపు అమిత్ షా దీని గురించి పదే పదే చాలా సందర్భాల్లో మాట్లాడుతున్నది ఏంటి అంటే వివరణ, ఒక్క అంగుళం కూడా అంటే ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన అంటే ఈ పదేళ్ల కాలంలో ఒక్క అంగుళం కూడా భారత భూభాగాన్ని చైనా ఆక్రమణ చేయలేదు, చేయలేకపోయింది, ప్రతి చర్యని ఖండిస్తూ ముందుకు సాగుతూ ఉన్నాము, వారితో చర్చోపచర్చలు కూడా నడుస్తూ ఉన్నాయి అని చెప్పేసి వివరించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రధాని మోదీ కూడా ఈ మధ్యనే ఒక ఇంటర్వ్యూలో మాట్లాడారు. చైనా భారత్ ఈ రెండు దేశాల మధ్య సత్సంబంధాలు ఉండటం ప్రపంచానికి అవసరం, ఈ రెండు దేశాల మధ్య ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే అది ప్రపంచ నాశనానికి దారితీసే అవకాశం ఉంటుంది అనేలాగా ఆయన వ్యాఖ్యలు చేశారు. వాటిని చైనా కూడా స్వాగతించింది. చాలా హంబుల్ కామెంట్స్గా చైనా కూడా అధికారికంగా ప్రకటించింది. వీటి నడుమ ఇప్పుడు విపక్షాలు చైనా కేంద్రంగా బీజేపీపై సంధిస్తున్నటువంటి ఈ విమర్శలు ఏవైతే ఉన్నాయో అవి సీరియస్గా ప్రజలు తీసుకొని విశ్వసించి బీజేపీకి అననుకూలంగా వ్యవహరిస్తారా లేదా అనేది మనం వెయిట్ చేయాలి.